ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు. ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు. గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ, ఏది నీకు స్థిరము కాదమ్మా. గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ, ఏది నీకు స్థిరము కాదమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన. ఈ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఈ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.